మీడియా ప్రపంచానికి స్వాగతం. ఇది N M media. Nicodemus Muddada channel కి స్వాగతం.
ఈ చుట్టుప్రక్కల ఉన్న షాపుల వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న పెద్దలకి ధన్యవాదాలు. మీరందరూ కోఆపరేట్ చేయబట్టేనండి ఈరోజు దేవుని ప్రేమను చెప్పడానికి మాకు అవకాశం కలిగింది. అందుని బట్టి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న తండ్రి, అగ్రహార గ్రామంలో ఉన్న మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ అమూల్యమైన ఆలోచనలో, మీ గొప్ప సంకల్పంలో వారు వారి కుటుంబాలు నిరంతరం రక్షించబడుతూ దీవించబడి భాగ్యం దయచండి. ఈ సభలో పాల్గొన్న వారందరినీ తండ్రి రక్షించండి, దీవించండి. యేసు నామాన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు చాలా గొప్ప సుదినం అండి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో లోకరక్షకుడైన, జగద్రక్షకుడైన, రారాజు అయిన యేసుక్రీస్తు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతో అంబరాన్నంటే సంబరాలతో కార్యక్రమాలు జరుపుతున్నారు. మన ప్రాంతంలో కూడా జరపడానికి మీ అందరికీ మంచి మనసును దేవుడు ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు మీతో మాట్లాడే కొద్ది మాటలు దయచేసి మీ వినికిడిలో గ్రహించండి. చెబుతున్న మాటల్లో వాస్తవాలని, సత్యాలని మీరు చెవిని పెట్టాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రియమైన వాళ్ళరా, ఈ ప్రపంచాన్ని పాలించడానికి, ఈ ప్రపంచాన్ని నడిపించడానికి అంటూ ఎవరు లేరు. కానీ ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఒక్కొక్క దేశానికి మరి ప్రధానమంత్రులు, అధికారులు, రాష్ట్రపతి అని, ఇంకా మంత్రులని, ఇలా ఎన్నో వ్యవస్థలు ఉన్నా మనకు తెలుసండి. కానీ ఈ ప్రపంచ దేశాలన్నిటిలో కూడా అధికారులు ఉన్నారు. ఒకప్పుడైతే రాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు. కానీ ఈ ప్రపంచాన్ని అంతటి కలిపి ఒక రారాజు ఉన్నాడండి. ఆ రారాజు ఎవరో తెలుసా? నేను వేద గ్రంథమైన బైబిల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను చదివిన బైబిల్లో, నేను చదువుకుంటున్న బైబిల్లో, క్రైస్తవులు చదువుతున్న బైబిల్ ఏముందంటే, కలిగి ఉన్నది ఏదియు యేసు లేకుండా కలగలేదనే ఒక గొప్ప వాస్తవాన్ని బైబిల్లో రాయబడిందండి. ప్రియులరా, ఈ రాయబడిన మాటల్లో కనుక మనం చూడగలిగితే, ఆయన వలన మాత్రమే సృష్టి కలిగినప్పుడు ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడో తెలుసా? అసలు ఆయన ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటో తెలుసా?
చూడండి, ఇప్పుడు ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఆ చట్టము సక్రమంగా అమలు చేయడానికి మంత్రులు, వారి క్రిందన ఐఏఎస్, ఐపీఎస్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వారి కిందన ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఉంటారు, వాళ్ళ కిందన ఇంకా దిగువ స్థాయి సిబ్బంది ఉంటారు. వీళ్ళెవరి వల్ల కూడా ప్రభుత్వం యొక్క పథకము, ప్రభుత్వం యొక్క ప్రణాళిక అమలు కాకపోతే ఏ ప్రధానమంత్రి అయినా, ఏ రాష్ట్రపతి అయినా ప్రజల దగ్గరికి దిగి వచ్చేయడం అనేది మనం ఎప్పుడు చూడలేదండి ప్రపంచ చరిత్రలో, దేశ చరిత్రలో. కానీ సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టిలో మనుషులందరూ కూడా పుట్టిన తర్వాత మొదటిగా మొదటి మనిషి అయిన ఆదాము, ఆదాము నుంచి తీయబడిన అవ్వ, వారిద్దరిని కలిసి ఫలించమని ఆశీర్వదించిన దేవుడు వారి నుంచి వచ్చిన మొదటి మనుషుడు అనగా కుమారుడు, ఆదామవ్వలకు వచ్చిన మొదటి మనుషుడు అనగా కయీను. ఆ కయీను తర్వాత వచ్చిన వారందరూ కూడా చెడిపోయారండి. ఈ చెడిపోయిన మానవ ప్రపంచాన్ని చూసి దేవుడు పరలోకంలో ఇలా అనుకోలేదండి, నేను మనుషులు చేశాను, మనుషులందరూ చెడిపోయారు కదా, వీళ్ళందరినీ చంపేసేసి మరో క్రొత్త సృష్టి చేస్తాను అని అనుకోలేదండి. బదులుగా ఏమనుకున్నాడంటే బదులుగా ఆయన ఏమనుకున్నాడంటేనండి, ఈ సృష్టిలో పుట్టిన ప్రతి మనిషి కూడా పాడైపోతుంటే వారిని బాగు చేయడం కోసము దేవుడే తన కుమారుణ్ణి ఈ భూమి మీదకు పంపించాడండి. కాబట్టి ఆయన ఈ లోకానికి రాకమునుపు, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకముందు చూడండి, ఇక్కడ వ్యవస్థ ఫెయిల్యూర్ అయితే శాసనాలు చేసే, చట్టసభల్లో శాసనాలు చేసే మరి మంత్రులు కానీ ఎవరు కూడా కిందకు దిగిరారండి ఆ శాసనం అమలు చేయడానికి. కానీ ఇదిగో ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దైవం యెహోవా దేవుడు ఈ భూమి మీద మనుషులందరూ కూడా పుట్టిన విధానం మరిచిపోయి, జన్మ కారణాన్ని తెలుసుకోక, మానవ జన్మ యొక్క పరమార్థం ఎరగక మనుషులు తమ బుద్ధికి ఏదైతే వచ్చిందో అది చేస్తూ, అది మంచో చెడో తెలియక మనుషులందరూ కూడా మంచి నుంచి చెడు వైపు పారిపోయి తొలగిపోయి జీవం నుంచి మరణంలోకి వెళ్ళిపోయిన ఈ మానవ ప్రపంచాన్ని కాపాడడానికి, సరిచేయడానికి ఇక సరాసరే దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు అని భూమి మీదకి వచ్చేసేలా ఏర్పాడంటే ఆలోచించండి, మన మీద ఎంత ప్రేమో కదా ఆయనకి. ఆలోచించండి, ఈ సృష్టి ప్రారంభానికి ముందే యేసుక్రీస్తు వారు ఉన్నారండి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని బైబిల్లో వ్రాయబడింది. ఆయనే వెలుగును కలిగించాడు, ఆయనే ఆకాశ విశాలాన్ని కూడా వ్యాపింపజేశాడు, ఆయనే మనిషిని చేశాడు. ఆయన సృష్టించిన మనిషి ఈ లోకంలోకి వచ్చాక ఈ లోకంలో ఉన్న ఈ అందచందాలని, లోకంలో ఉన్న వాటన్నిటిని చూసి సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయారు, సృష్టికర్త నియమ నిబంధనలను మర్చిపోయారు, జీవితం యొక్క నీతిని, జీవితం యొక్క పరిశుద్ధతను, జీవితం యొక్క ధర్మాల్ని మర్చిపోయి అధర్మంగా, అన్యాయంగా, అవినీతిలో మనిషి కూరుకుపోయి అనేక రకాల పొరపాట్లు చేస్తూ ఉన్న దుస్థితిలో ప్రియులారా, పతనమైన మనిషిని కాపాడడానికి ఇక దైవమే స్పందించి, అంటే దేవుడే ఆదామును చేసిన రోజే దేవుడు మనిషిని విసర్జించక మనిషి ఆదాము అవ్వలు చేసిన పొరపాట్లు బట్టి, వాళ్ళ పిల్లలు చేసిన పొరపాట్ల బట్టి దేవుడు వారిని శిక్షించలేక రక్షించాలనుకున్నాండి. అంటే దేవుడు మనుషులందరినీ శిక్షించడానికి కాదండి పుట్టించింది, రక్షించడానికే పుట్టించాడు. తప్పు చేసినా, పొరపాటు చేసినా, పాపం చేసినా, అన్యాయం చేసినా, అధర్మం చేసినా మనమైతే ఊరుకోమండి. ఇక్కడున్న చట్టమైతే ఊరుకోదు. దేవుడైతే మనల్ని భరిస్తూనే ఉన్నాడు, సహిస్తూనే ఉన్నాడు. ఇలా సహించిన దేవుడు ఏం చేశాడంటే, ఆయన అనుకున్న ఆలోచన నెరవేర్చడం కోసం, మనలో ఆయన ఆలోచన జరిగించుకోవడం కోసం మనల్ని ఆయన కోరికలు, ఆయన ఉద్దేశాల్లో మన రూపాన్ని, మన ఉద్దేశాల్ని బలపరచుకోవడం కోసం ఇక నేరుగా దేవుడే ఈ లోకానికి దిగవలసి వచ్చిందంటే ఆలోచించండి. సృష్టించిన వాడే ఈ సృష్టిలోకి రావటం అంటే ఈ సృష్టిలో ఉన్న మనుషుల యొక్క ఆలోచన విధానం, బ్రతుకు విధానం ఎంత పతనం అయిపోయిందో, దిగజారిపోయిందో, ఎంత విలువలు కోల్పోయారో, ఎంత ఉచ్చ స్థితికి దిగిపోయారో, ఎంత నీచ స్థితికి దిగిపోయిందో ఈ సమాజం దాని పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతుందండి. ఆడ మగ కలిసి కాపురం చేయవలసిన మనుషులు ఈరోజు ఆడ ఆడ పెళ్లి చేసుకుంటున్నారు, మగ మగ పెళ్లి చేసుకుంటున్నారండి. అది మాత్రమే కాదు, వారి వరుసలు మర్చిపోయి ఈ లోకంలో అంటే మనుషులు మృగాల కంటే హీనంగా ఆడపిల్ల కనిపిస్తే చాలు, ఆడది కనిపిస్తే చాలు, ఆడదైతే చాలు అని కోరికల కొరకు చిన్న పెద్ద ముసలి ముతక లేక అత్యాచారాలు చేస్తున్నారు. చాలా దారుణమైన పరిస్థితులు ప్రపంచమంతటా అలుముకున్నాయండి. ఇలాంటి నేపథ్యంలో వీళ్ళందరినీ బాగు చేయడానికి మహిమను చేసిన దేవుడు, ఆకాశాన్ని చేసిన దేవుడు, భూమిని చేసిన దేవుడు, రారాజైన దేవుడే ఈ భూమి మీదకి దిగి వచ్చాడంటే కారణం ప్రియులరా, అది మనమంటే ఆయనకు కలుగున్న ప్రేమ, మనమంటే ఆయనకున్న ఇష్టం, మనమంటే మీరంటే ఆయనకు కలిగిన ఆలోచన విధానం అండి. ప్రియులరా, యేసుక్రీస్తు వారు పరలోకంలో ఎలా ఉన్నారో తెలుసండి? అసలు తండ్రి అయిన దేవుడి దగ్గర స్థితి ఎలా ఉందో తెలుసండి? యేసు ఎవరో తెలుసండి? ఆయన దేవుని యొక్క మూర్తిమంత్వము, ఆయన దేవుడి యొక్క స్వరూపము. సృష్టికర్త అయిన యెహోవా దేవుడు ఎలా ఉంటాడో ఆయన ప్రక్కన పరలోకంలో అదే రూపంలో, అదే పోలికలో, అదే శక్తితో, అదే గుణగణాలతో ఆయన దగ్గర ఉన్నాడండి. దేవుడిని పరలోకంలో దేవదూతలు ఏమనంటే తెలుసా? యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని రేయంబగలు యుగ యుగాలు ఆయన స్తుతిస్తూనే ఉన్నాయండి. అలాంటి దూతల ఆరాధన మధ్య పరలోకంలో ఆయనకున్న ఘనతని విడిచిపెట్టి, ఆయనకున్న మహిమను విడిచిపెట్టి, ఆయనకున్న అధికారాన్ని విడిచిపెట్టి ఆయన నీ కోసం వచ్చాడట. ఎవరి కోసం వచ్చాడండి? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు పుట్టినందు ఎందుకు వచ్చాడంటే పరలోకంలో దూతలు నిత్యం పొగిడే ఆ పరిస్థితిని వదులుకొని, అంటే దేవుడితో ఉండే ఆ నిత్యమైన మహిమను వదులుకున్న గొప్ప ఉన్నతమైన స్థాయి. ఏమంటే ఈ లోకంలో ఒక ప్రధానమంత్రి కానీ ఒక రాష్ట్రపతి కానీ అత్యున్నతమైన దేశంలో ఆయా దేశాల్లో అత్యున్నతమైన వ్యక్తి సామాన్య ప్రజల కోసం ఆ స్థాయిని విడిచిపెట్టి ఎవరైనా రాగలరా? రాలేరండి, చాలా కష్టం. ఏంటి ఒకవేళ మంత్రులు ఎవరు వచ్చినా అధికారులు ఎవరు వచ్చినా వారి వెనకతల పెద్ద పోలీస్ క్యాన్వాయ్ ఉంటుంది. వాళ్ళ వెనకతల అనేక మంది మంది మార్బలం ఉంటారండి. అంటే వాళ్ళు మనం చూసాం, అంటే వరద సమయంలో, భూకంప సమయంలో, ప్రకృతి విపత్తు సమయంలో అధికారులు రావడం మనకి తెలుసు. వాళ్ళు వెనకతల మంది మార్బలు ఉంటే కానీ వాళ్ళు రారండి. కానీ అలాంటిది కోటాను కోట్ల దేవదూతల చేత పొగడబడుతున్నా, మహిమపరచబడుతున్న ఆయన అవన్నీ వదులుకుని వచ్చాడంటే మీరంటే మనమంటే ఆయనకి ఎంత ఇష్టమో కదా. మన జీవితాలు బాగోలేకపోయినా, మన జీవితాలు పాడైపోయినా, మన జీవితాలు సరిచేయడానికి వచ్చాడంటే ఎంత ఇష్టమో మీరు ఆలోచించండి. ఏమంటే ఈరోజు మనల్ని ఎవరైనా ఇష్టపడాలంటే మంచి ఉంటే ఇష్టపడతారు, నీ దగ్గర డబ్బులుంటే ఇష్టపడతారు. నీ దగ్గర డబ్బులుండి మంచి లేకపోతే అసలు ఎవరు ఇష్టపడరు. ఆలోచించండి, అసలు డబ్బులే లేక అసలు మంచి లేని వారిని, చెడ్డవారిని ఎవరు ఇష్టపడతారా? అలా ఇష్టపడి వచ్చాడంటే నిన్ను నన్ను సృష్టించినందుకు ఆయన మనల్ని చంపాలనుకోకుండా మనల్ని బాగు చేయాలని మన కోసం ఆయన స్థితిని, ఆయన స్థాయిని తగ్గించుకున్నాడు. మన కోసం ఆయన ఏం చేశాడో తెలుసండి? స్థానం మారలేదు, స్థాయి తగ్గించుకుని వచ్చాడట. ఏమంటే నీ కోసం స్థాయి తగ్గించుకొని వచ్చాడంటే ఆ ఎంత గొప్ప ప్రేమ ఉంటే అలా వస్తారో ఆలోచించండి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం క్రితం పుట్టడానికి కారణం నీ కోసం. మహిమాన్వితమైన పరలోకంలో, కాలమే లేని లోకంలో, ఆకలి దప్పులు లేని ఒక ఉన్నతమైన లోకమే పరలోకం, స్వర్గం అంటాం కదా. ఆ లోకం నుండి ఈ లోకానికి ఆకలి దప్పులతో మనుషులు పడే అవస్థలు అనుభవించడానికి, మనుషులు పడే ప్రతి బాధ ఏంటో తెలుసుకుని ఆ బాధలకు నేరుగా తన శరీరం ద్వారా పరిష్కారం చూపాలని, మనుషులందరినీ సరిచేయాలని, అధికారంతో కాక, దండనతో కాక, ప్రేమతో సేవతో మనుషులు మార్చాలని వచ్చాడండి యేసుక్రీస్తు వారు. మనుషుల్ని మార్చాలని వచ్చారండి. ప్రియులరా ఆలోచించండి, ఆయన దేవుడిగా ఉన్నప్పటికీ దేవుడిగా ఉండే ఆ అర్హతను అక్కడ వదిలిపెట్టి పరలోకంలో మనిషిగా దిగి వచ్చాడు. ఎందుకు? ఎందుకంటే దేవుని నుండి ఈ లోకానికి సృష్టించబడిన వచ్చిన మనిషి, తన పోలిక స్వరూపంలో చేయబడిన మనిషి దేవుని దగ్గరికి మరణించాక వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు. మనుషులు చేసిన పొరపాట్లు, తప్పిదాలు, అంటే ఊహ తెలిసిన మొదలుకొని మనం ఊపిరి ఆగిపోయేంత వరకు చేసే ప్రతి అవినీత, అంటే అనైతిక, అధర్మ, ప్రతి అన్యాయమైన కార్యక్రమాలకు పరిష్కారం అంటే లభించకపోతే శిక్ష అనుభవించాలి. ఆ శిక్ష వలన నిన్ను సృష్టించిన, నిన్ను ఈ లోకానికి పుట్టించిన దైవం దగ్గరికి వెళ్ళక, సృష్టికర్త దగ్గరికి వెళ్ళక, ఆ లోకానికి వెళ్ళక నరకానికి వెళ్ళిపోతామన్న ఆలోచనతో నీకు సేవ చేయడానికి, మనకు సేవ చేయడానికి, మనల్ని దేవుని దగ్గర తీసుకెళ్ళడానికి వచ్చాడండి. ఎవరు? యేసుక్రీస్తు వారండి. ఆయన రారాజు అండి, ఈ ముల్లోకాలకి అధిపతి. ఆ ముల్లోకాలకి అధిపతి ఈ లోకానికి తగ్గించుకుని రావటం వెనకాతల కారణం ఇది. ఆయన తగ్గించుకోవడానికి కారణం నువ్వే. ఆయన స్థాయి, ఆ పరలోకంలో ఉన్న స్థాయిని విడుచుకొని రావడానికి కారణం నువ్వే. రాజు వచ్చాడంటే భయం పడతామండి, రాజుగా వస్తే భయపడతారు. ఆలోచించండి. అందుకనైనా రాజుగా, ఓ అధికారిగా కాదు, ఓ సేవకుడిగా పుట్టాడండి యేసుక్రీస్తు లోకానికి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల వారు, అనేక మతాల వారు ఆయన ఆరాధించడానికి, ఆయన అభిమానించడానికి ఇష్టపడడానికి కారణం తెలుసా? ఆయన సేవ. ఆయన మూడున్నర సంవత్సరాల్లో ఏంటి, ఆయన పుట్టిన మొదలుకొని ముప్పై సంవత్సరాల వరకు తల్లిదండ్రులతో ఉండి వారికి వినయ విధేయతలు కలిగి వారికి సేవ చేసే ఆయన మూడున్నర సంవత్సరాల్లో ప్రపంచంలో అనేక మందిని మార్చడానికి తన ప్రబోధన చేత బయటకు వచ్చాడండి యేసుక్రీస్తు. ఆ మూడున్నర ఏళ్లలో ఆయన చేసిన బోధనలు, ఆయన చేసిన సేవ ఈ విశ్వ మానవాళి సౌభ్రతత్వానికి, సమాజ ఈ సమసమాజ స్థాపన కొరకు, ప్రతి మనిషి శాంతి కోసం, ప్రతి మనిషి సమాధానం కోసం, ప్రతి మనిషి యొక్క అంటే ఉన్నత స్థాయి కోసము ఆయన మాటలో ఎన్నో గొప్ప సందేశాలు వినిపించారండి. ఆయన చేతలు కూడా ఈ మానవ సమాజం ఉన్నంత వరకు ఆయన చేతలని అనుసరిస్తే, ఆయన కార్యక్రమాలు అనుసరిస్తే ఈ విశ్వ మానవాళి అంతా కూడా శాంతి సమాధానాలతో, సౌభ్రతంతో విరజిల్లుతుందనైనా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశాడు. ఆయన సేవ చాలా గొప్పదండి. ఆ సేవకుడిగా వచ్చాడండి. అందుకని ఈ లోకానికి పుట్టినప్పుడు రాజుగా కాదు, అధికారిగా కాదు, సగటు మనుషులైన మీ అందరికీ సేవ చేయాలంటే రాజు సేవ చేయలేడు కదా, శాసనాలు చేస్తాడు అండి. కానీ సేవ చేయాలంటే పనివాడిగానే రావాలి. అందుకనే మన కొరకు ఆయన తన్ను తాను తగ్గించుకొని లోకానికి పుట్టినట్టుగా వాక్యం చెబుతుంది. ప్రియులారా ఆలోచించండి. రాజుకైతే చేతిలో రాజదండం ఉంటుంది, రాజుకైతే తల మీద కిరీటం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారికి, మన కోసమే పుట్టిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తే తెలుసా? సేవ చేయడమే కాదు, మనుషుల పాపాలకు కారణమైన అండి హృదయాన్ని, దాని ఆలోచనలు సరిచేయడానికి తన జీవితాన్ని మన కళ్ళ ముందు త్యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. మన జీవితాన్ని మనందరి కోసమే ఆయన తన జీవితాన్ని అర్పించాలని ఆశపడ్డాడు. అలా అర్పించినాడు. ఆయన మంచి మాటలు చెప్తే మీరందరూ మంచోళ్ళండి. ఇక్కడ ఇంత చక్కని సభ, ఇంత పబ్లిక్గా పెట్టడానికి మీరందరూ ఒప్పుకున్నారు, మీకు మంచి మనసు ఉంది. కానీ ఆ రోజు ఆయన చెబుతున్న మంచి మాటలు వెనక ఆయన చంపేస్తే దేవుడు ఆయన తిరిగి బ్రతికించాడండి. ఆయన చంపేటప్పుడు ఆయనకి ఏం చేశారు తెలుసా? తల మీద కిరీటం ఏం పెట్టారు తెలుసా? రారాజు అయిన ఆయనకి, పరలోక రారాజు అయిన ఆయనకి, ముల్లోక రారాజు అయిన ఆయనకి ఈ లోకంలో ఆయన చనిపోయేటప్పుడు ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. అధికారంతో ఈ లోకంలో ఏదైనా చేయొచ్చు, అధికారిగా కాకుండా సేవకుడిగా పుట్టి శిష్యుల పాదాలకు కడిగాడు. అనేక మంది కుష్టి రోగులను తాకి బాగు చేశాడు. గుడ్డి వారి కళ్ళను ముట్టి స్వస్థపరిచాడు. అనేక మంది ఊచ చేయగల వారిని స్వస్థపరిచాడు. ఆయన చేతులు అనేక మందిని తాకాయి. ఆయన మాటలు అనేక హృదయాల్ని ఏంటి తడిమాయి. వారి జీవితాల్లో అనేకులు ఏం చేశారు తెలుసా అండి? వారు పరివర్తన చెందారు. ఆలోచించండి, ఇది యాదృచ్ఛికం కాదు, ఇదంతా దేవుని సంకల్పం. ప్రియులారా, యేసుక్రీస్తు వారి లోకానికి రావడం, సిలువ మీద ప్రాణం పెట్టడం దేవుని సంకల్పానికి పరాకాష్ట. దేవుడే తన దగ్గరికి మనల్ని చేర్చుకోవడం కోసం స్వయానగా నర రూపంలో, మానవ ఆకారంలో మనుషులు పడుతున్న యాతనలు, బాధలు తెలుసుకోవడం కోసం మనలాంటి శరీరంతో వచ్చి దీనికి పరిష్కారం చూపించడానికి ఆయన తన జీవితాన్ని సమర్పించాడండి. ఆయన గొప్ప త్యాగధనుడు, ఆయన ఒక గొప్ప అమూల్యమైన వ్యక్తి. ప్రియులారా, ఆలోచించండి. ఈరోజు యేసుక్రీస్తు ద్వారా ఆయన చేసిన సేవ విధానాన్ని బట్టి మన జీవితాన్ని, మానవ జీవితం యొక్క సౌభ్రతత్వం కోసం, ఉన్నత కోసం చేసిన విధానాన్ని బట్టి ఈరోజు ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఆయన శిష్యులు పాదాలు కొడితే ఏమన్నాడు తెలుసా? నేను బోధకుడు కాబట్టి నేను, మీరు నన్ను పిలిచే న్యాయమే, బోధకుడునైన నేను నేను మీ కాళ్ళు కడిగినట్టు మీరు కూడా ఒకరి కాళ్ళు ఒకడు కడగవలసిందే, తన్ను తాను తగ్గించుకోవలసిందే. నేను మీతో చెప్పినదేమనగా శత్రువులు ప్రేమించమన్న మాట ఆయనే చెప్పాడండి. మహాత్మా గాంధీ గారు అంటే కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించండి, ఆయన నోట అంత గొప్ప మాట మన భారతదేశ ప్రజల్లో చొచ్చుకుపోవడానికి కారణం అది యేసుక్రీస్తు వారు పలికిన గొప్ప శాంతియుక్తమైన మాట, మానవ హృదయాలను కట్టే మాట. అంటే మనిషిని మార్చాలంటే అధికారం కాదు, మనిషిని మార్చాలంటే ప్రేమ కావాలి. మనిషిని మార్చాలంటే శిక్ష కాదు, మనిషిని మార్చాలంటే అవసరమైతే మనకున్నదంతా వదులుకుని త్యాగం చేయాలనే గొప్ప సందేశాన్ని వినిపించాడండి యేసుక్రీస్తు వారు. గొప్ప ఆలోచనలు సమాజానికి ఆయనైతే బహిర్గతం చేశాడు. ప్రియమైన వాళ్ళరా, ఆయన అంటున్నాడు, నేను మీకు చేసినట్లు మీరు కూడా చేయవలనని మీకు మాదిరి చూపితని అంటాడు. కాబట్టి యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు అధికారం కాదు, వినయాన్ని చూపించాడండి. ప్రియులరా, ఈ లోకంలో అందరూ కూడా చిన్న పెద్ద ప్రతి వారు కూడా అధికారం చలాయిస్తాండి. ఒక మనిషిని సంపాదించుకోవాలంటే అధికారంతో ఎవరు ఎప్పటికీ ఎవరు హృదయాన్ని గెలుచుకోలేరు. వినయంతోనే, విధేయతతోనే, ప్రేమతోనే ఎవరు హృదయాలైనా గెలుచుకోవచ్చు, ఎవరినైనా మనం సంపాదించుకోవచ్చు. కోపంతో, శత్రుత్వంతో, ఆయుధాలతో మనిషిని భయపెట్టొచ్చేమో, దూరం పెట్టుకోవచ్చేమో, చంపొచ్చేమో, కానీ ఒక మనిషిని నీ మాట వినేవాడుగా, ఒక మనిషి హృదయంలో నీకు గొప్ప స్థానం ఏర్పరచుకునేవాళ్ళు చేయాలంటే ఏం చేయాలి? యేసులా ప్రేమించాలి.
యేసులా సేవ చేయాలి. యేసులా అవసరమైతే మన జీవితాన్ని ఏం చేయాలండి? ఇవ్వాలండి ఎదుటివాడి రక్షణ కోసం. ఈ ప్రపంచం అనేది ఇలా ప్రతి వారే ఆలోచిస్తే ప్రియులారా, ఈ లోకంలో మనకి పోలీస్ స్టేషన్లతో పని లేదు, ఈ లోకంలో మనకు కోర్టులతో పని లేదు, ఈ లోకంతో మనకు లా అండ్ ఆర్డర్ అని లే పని లేదండి. అందరూ సమానంగా చక్కగా ఉంటారు. కారణం ఏంటంటే మనం ఎవరు తగ్గించుకోం, మనం ఎవరు ప్రేమించాం, మనం ఎవరికి సేవ చేయాలనుకోం, నాకు సేవ చేయాలనుకుంటారు. యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమన్నారో తెలుసా? ఇదిగో మనుష్య కుమారుడు సేవ చేయటానికి, సేవ చేయించుకోవడానికి రాలేదు అన్నాడండి. అంటే ఈరోజు ప్రతి వారు చిన్న పెద్ద ప్రతి వారు కూడా డబ్బులున్న ప్రతి వారు కూడా డబ్బులు బట్టి మరో మనిషి చేత సేవ చేయించుకోవడానికి ఇష్టపడతారండి. కాలు పట్టించుకుంటారు, ఇంటి పని, వంట పని, అబ్బో ఎన్నో పనులు చేయించుకుంటారు. నా కోసం ఇన్ని పనులు చేశా కదా, ఒక పని మనిషి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ కాలు పడతా, అమ్మ నీ చేతులు ఎలా ఉన్నాయో నీ చేతులు నొక్కుతానమ్మా, అమ్మ నీ ఒంట్లో ఎలా ఉందని ఎప్పుడైనా ఆదరించి చూడండి. వాళ్ళ జీవితాలు మీకు ఎంత గొప్పగా సేవ చేస్తే ఆలోచించండి. మన దగ్గర డబ్బులు ఇచ్చాం కదా, ఏ శుభ్రంగా తుడు, సరిగ్గా లేదు, బాగా ఉతుకు బట్టలు, బాగా గిన్నెలతో అంటాం. ఏమండి, పని వాళ్ళ మీద అధికారం చూస్తే డబ్బుల కోసం చేసేవాళ్ళు నిన్ను డబ్బులుగా చూస్తే డబ్బులు ఇస్తే పని చేస్తే వదిలేస్తారు. కానీ ప్రేమతో చూడు, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా నీ కష్టం వచ్చినా బాధ వచ్చినా నీ కోసం ఏం చేస్తారు? గుండెల్లో పెట్టుకుంటారు, నీ కష్టంలో నీకు తోడుకుంటారు, నీ జీవితం సుఖంగా సాగడానికి ఛాన్స్ ఉంటుంది. యేసు అదే చెప్పారండి, మనిషి కుమారుడు పరిచారం సేవ చేసుకోవడానికి రాలేదు, సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చేయటానికి వచ్చాడట. ఈ ప్రపంచానికి సేవ అనే పదానికి నిలువెత్తి నిదర్శనం యేసుక్రీస్తు. ఈ ప్రపంచానికి ప్రేమ అనే దానికి నిలువెత్తి నిదర్శనం యేసుక్రీస్తు వారు. ఈ ప్రపంచం యొక్క గొప్పతనం, ఈ ప్రపంచ ప్రజలందరినీ ఉన్నత వారిగా మార్చాలంటే వారితో మనం ఎలా మసులుకోవాలని గొప్ప ఆలోచన విధాన సృష్టికర్త, రూపకర్త యేసుక్రీస్తు వారు. ప్రియులారా ఆలోచించండి, నా మాటలు ముగిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యేసుక్రీస్తు వారు పుట్టారని ఆయన గొప్ప మాట చెప్పే ఒక అవకాశం మీరు నాకు అనుగ్రహించారు. తండ్రి అయిన దేవుడు మీ ద్వారా నాకు అనుగ్రహించాడు, అందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనమందరూ కూడా క్రీస్తు యేసు లాంటి మనసు కలిగి ఉండాలి. ఆలోచించండి, యేసు లాంటి మనసు, యేసు లాంటి మనసు, ఆ మనసు ఎవరికైతే ఉంటుందో వారు నిజంగా యేసులాగా దైవాంశ సంభూతులైపోతారు. వారు నిజంగా యేసుక్రీస్తు వారు అడుగుజాడలో నడుస్తారు. నిజంగా దేవుడు నిన్ను పుట్టినందుకు, పుట్టించినందుకు, దేవుడు నీ కొరకు ఈ సృష్టి అంతా చేసినందుకు, నీవు నీ జీవితాన్ని సరిచేసుకున్నందుకు, ఈ లోకమే కాదు యేసుక్రీస్తు వారు ఏ మహాలోకానైతే, ఏ అధికారాన్ని అయితే వదిలిచ్చాడో, ఈ ముల్లోకాలకి రారాజుగా ఏదైతే వదులుకొని వచ్చాడో ఆ స్థానంలో నిన్ను కూడా తీసుకెళ్ళడానికైనా సంసిద్ధంగా ఉన్నాడు. ప్రియులరా, ఈ లోకంలో నీకు డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ లోకంలో నీకు అధికారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ లోకంలో నీతో పది మంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ లోకంలో నాన్నవారు నీకెవరు లేకపోవచ్చు. కానీ ఇదిగో నీ జీవితాన్ని మార్చడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రారాజైన ముల్లోక చక్రాధిపతి అయిన ఆయన ఈ లోకానికి తగ్గించుకొచ్చాడు. ఆయన మీతో ఉన్నాడు. యేసు అంటాడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను అంటాడు. యేసు మాటలు మీ హృదయాల్లో చేర్చుకుంటే, యేసుక్రీస్తు వారి అడుగు జాడలో మీరు నడవడానికి ఇష్టపడితే, ఆయన ఆలోచనలు కనుక మీరు ఫాలో అయితే, ప్రియులారా, మీరు ఉన్న చోట అనేకులకు మీరు ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, సమాధానకరమైన పరిస్థితిని మిమ్మల్ని బట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సంతోషంగా ఉండాలి. అలా ఉండాలని ఆశిస్తున్నాను ప్రియులారా. కాబట్టి యేసు లాంటి మనసు కలిగి ఉండాలంటే యేసులా మనం కూడా జీవించాలి. యేసులా మనం కూడా ఈ బైబిల్లో ఉన్న వాక్యాలు అయితే ఆలోచించాలి. ప్రియులారా, నేను ఇంతవరకు చెప్పింది మతం కాదండి, ఈ మానవాళి యొక్క అంటే మంచి కోసం చెప్పా. ఈ మానవాళి యొక్క అంటే గొప్ప జీవిత విధానం, ఈ సమాజం అంతా శాంతితో బ్రతకడానికి వెళ్ళే ఒక మార్గాన్ని మీకు ఉపదేశించా. నేను మతాన్ని చెప్పలేదండి. ఈ శాంతిని ప్రబోధించే శాంతి ప్రబోధకుడు, శాంతి దూత యేసుక్రీస్తు వారి గురించి ఔన్నత్యాన్ని చెప్పాను. యేసు ఒక మతానికి స్థాపకుడు కాదండి, యేసు మానవత్వానికి స్థాపకుడు. యేసు ఒక మతానికి పుట్టించడానికి రాలేదండి. మనుషులు పేరుకుపోయిన చెడుని పెకిలించి మానవత్వాన్ని నింపడానికి, దైవత్వం వైపు మనల్ని అడుగేయడానికి ఆయనైతే వచ్చాడు. కాబట్టి యేసులో ఉన్న అనీతి మనలోకి రావాలి, యేసులో ఉన్న ఆ ప్రేమ మనలోకి రావాలంటే యేసు మాటలు చెప్పే చోటకి మనం రావాలి. ఇదిగో ఈ మాటలు ఈ వీధిలోనే చెప్తున్నామండి. ప్రతి ఆదివారము ప్రతి ఆదివారం చెప్తున్నాం. మీకు ఎవరైనా ఇలాంటి శాంతి అంటే సమాధానకరమైన, రక్షణకరమైన, అందరూ క్షేమంగా ఉండే ఇలాంటి గొప్ప మాటలు తెలుసుకోవాలి, యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోవాలనుకోండి, మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ప్రియులారా, నా మాటలు ముగిస్తున్నాను. చివరిగా నేను ఒక మాట చెప్తున్నాను. కలిగి ఉన్నది ఏది యేసు లేకుండా కలగలేదు. అలాంటి యేసు ఈ లోకానికి ఏమీ లేనివాడుగా రిక్తుడిగా వచ్చాడంటే కారణం ఏదో తెలుసా? మనిషి ఈ లోకంలో సంపాదించుకోవడము ధనమో ఆస్తులో కాదు, దైవాన్ని సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలంటే మనందరం డబ్బులు సంపాదించుకుంటాం, బట్టలు సంపాదించుకుంటాం, ధనం సంపాదించుకుంటాం, లోకంలో అన్నీ సంపాదించుకుంటాం. కానీ దేవుని మాత్రం కోల్పోతాం. జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి, ఆయన కృపను, ఆయన ఆశీర్వాదాన్ని, ఆయన కాపుదలను, ఆయన ఇచ్చే రక్షణని కోల్పోతాం. మొదట అది సంపాదించుకోలేదు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు దైవ ఆశీస్సులతో వచ్చాడు యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుని ఆశీస్సులతో లోకానికి వచ్చాడు. అదే ఆయన ఈ జీవితంలో ఏది లేకపోయినా రిక్తుడిగా పుట్టిన, అత్యంత కడు భేదవాడిగా పుట్టిన, నిరుపేదగా పుట్టిన ఆయన జీవితం ప్రపంచ ప్రజల హృదయాలు చోటు చేసుకోవడానికి కారణం, అందరూ ఆయన నమ్మడానికి కారణం దేవుని ఈ లోకానికి చూపించిన విధానమే మనం కూడా దైవాన్ని సంపాదించుకునే ప్రయత్నించండి. యేసుక్రీస్తు వారిని మనం పొందుకునేలాగన మన మాటల్లో, చేతల్లో ఆయన మనలో నింపబడేలాగన ప్రయత్నిస్తే ప్రియులారా, ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక అద్భుతమైన ఉన్నతమైన స్థితిని చూస్తారండి. ఇదంతా మీకు ఒక పాట రూపంలో చేసి చూపించానండి. ఈ పాట చూడండి, సృష్టి ప్రారంభం మొదలుకొని చివరి వరకు యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చి ఏం చేశారు ఒక పాట మీకోసం ప్లే చేస్తున్నాం. లైట్స్ ఆఫ్ అండి, లైట్స్ ఆఫ్ చేయండి. పాట తర్వాత ముగించేద్దాం సందేశాన్ని. ప్రియులారా, కాబట్టి యేసు రాక ఆంతర్యం, ఈ లోకం మనకు శాశ్వతం కాదు, నిత్యమైన లోకము. మనమందరం కూడా, మనలో కూడా జీవం ఉంది. ఆ జీవము సృష్టికర్త అయినలోని జీవం, నిత్యులు మనం కూడా. ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోయినా శరీరాన్ని జీవింపజేస్తున్న ఆత్మ ఉంది. ఈ ఆత్మని యేసుక్రీస్తు రెండో రాకడలో ఆయన నమ్మిన వారిని చనిపోయినా సరే ఆత్మ పాతాళలోకం నుంచి వచ్చి భూమి మీద మట్టిలో మట్టి అయిపోయినా, కాలిపోయిన మన దేహాలు, సముద్రాల్లో చేపలు తినేసినా, ఎలా అయినా మన శరీరాలు అంతరార్థం అయిపోయినా, మాయమైపోయినా ఆ దేహాలన్నీ లేపబడి ఆ నిత్యుడైన దైవం దగ్గరికి వెళ్ళిపోతాం. అలా వెళ్ళాలనే ఆశతోనే ఇగో మా సోదరులు సోదరిమణులు ప్రయాసపడి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీరందరూ చక్కగా విన్నారు. ఇంకా నిత్యత్వాన్ని గురించి, దైవాన్ని గురించి అనేకమైన గంభీరమైన సత్యాలని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఉన్నతమైన శక్తి సామర్థ్యాలు తెలుసుకోవడం కోసం ప్రతి గురువారం ఆదివారం కూడా క్లాసులు నిర్వహిస్తున్నాం. దయచేసి ఆసక్తి ఉన్న సంప్రదించండి. మీకోసం ప్రత్యేకంగా మరి ప్రార్థన చేయగలం. ఇక్కడ కొంతమంది సహోదరులు ఉన్నారు, మీరు వారిని అడగచ్చు. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు ముగిస్తున్నాం. మాకు ఈ చక్కని అవకాశం ఇచ్చింది మీ అందరికీ వందనాలు. సృష్టికర్తమైన దైవమా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరలోక